వృషభ రాశి వారికి 19, 20, 21 తేదీల్లో నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. చీకొట్టిన వాళ్లే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుకనండి పెద్ద సమస్య రాబోతుంది. కాబట్టి ఏంటంటే మీరు వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ని మీరు ఎదుర్కోబోతున్నారు, అలానే కాకుండా మీకేంటంటే కనుక ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. అలానే మనం ఏంటంటే కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక వృషభ రాశి వారండి ఇప్పుడు చెప్పాలంటే కనుక కష్టాలను తొలగించుకునే రోజులు వచ్చాయని చెప్పొచ్చు. చాలా కష్టపడతారండి, చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక నిజాయితీకి న్యాయానికి మారుపేరని చెప్పొచ్చు ఈ యొక్క వృషభ రాశి వారు. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక చక్కగా ఉండాలి, ఎదగాలి, అందరిలాగా మేము కూడా బాగుపడాలి అని కోరుకునే రకం అనమాట. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక భగవంతుడు తీవ్రంగా వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, కష్టాల పాలు చేస్తూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక కష్టాలను ఇస్తూ ఉంటాడు. అలా ఇచ్చినప్పుడు కొంచెం బాధపడతారు. అయినప్పుడు కూడా పర్వాలేదులే, ఇంకా కష్టాలు పడిపోయాం కదా, ఇంకా కష్టాల జీవితానికి మేము అలవాటు పడిపోయాం కదా అన్నట్టుగా ఇంకా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం మాత్రం మీకు ఎప్పుడు ఉంటుందండి. మిమ్మల్ని ఏంటంటే కనుక కొంతమంది అస్సలు కూడా అంటే గుర్తించరు, విలువ ఇవ్వరు. అలానే కాకుండా ఏంటంటే కనుక కించపరిచేటట్టు మాట్లాడతారు, బాధ పెడుతూ ఉంటారు, అవసరం కోసం వాడుకుంటూ ఉంటారు, అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు. కానీ మీరేంటంటే కనుక అందరినీ క్షమిస్తూ ఉంటారు, అందరితో చక్కగా మాట్లాడతారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అంటే పెద్దగా చేయకూడదు, చిన్న ప్రాబ్లమ్ని ఏంటంటే కనుక చిన్నగానే చూడాలి, అది పెద్దదైనా సరే చిన్నగా చేసే మాట్లాడే తత్వం మీదనమాట. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఫేస్ చేస్తారు, దాన్ని ఏంటంటే కనుక చక్కగా పరిష్కరిస్తారనమాట. అలాంటి తత్వాన్ని వృషభ రాశి వారు కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నుండి చెప్పాలంటే ఒక సమస్య తీరిపోగానే ఇంకొక సమస్య వచ్చి పడుతుంది. ఒక సమస్య ఎప్పుడు అంటే పోయింది ఇంకా అమ్మయ్య అనుకుంటాం కదా, మళ్ళీ ఇంకొక సమస్య, ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక ఇబ్బంది, ఇలా ఏంటంటే కనుక వీరి జీవితం అంతా కూడా ఇలాగే ఉంటూ ఉంటుందని చెప్పొచ్చు. కొంతమంది వృషభ రాశిలో చక్కగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, సుఖాలను అనుభవించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటంటే కనుక వృషభ రాశిలో కష్టపడే వాళ్ళు ఉన్నారనమాట. అంటే వృషభం అంటే ఎద్దు కదండి, ఎద్దు ఎంత కష్టపడుతూ ఉంటుందండి. అలా ఏంటంటే కనుక వృషభ రాశి వాళ్ళు అలా కష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఎందుకు మాకు ఈ కష్టాలు బాధలు అన్నట్టుగా మనసులో ఏడుస్తూ ఉంటారు. కానీ బయటికి చెప్పుకోరు, ఎవరికి చెప్పుకోరు, ఎవరితో పంచుకోరు అనమాట. ఇలా ఎవరితో చెప్పుకోకుండా మనసులో దాచుకొని ఏంటంటే కొంచెం బాధపడతారు. అయినప్పటికీ కూడా పర్వాలేదులే అన్నట్టుగా ఉంటారండి. వాస్తవానికి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని దూరం పెట్టారు, మిమ్మల్ని చీకొట్టారు, మీతో అవసరాలన్నీ కూడా చేయించుకుని అంటే మీతో చక్కగా ఏంటంటే కనుక స్నేహం చేశారు. వారి అవసరం కోసం మీతో ఏంటంటే కనుక స్నేహం చేసి మీ నుంచి చాలా వరకు కూడా వాళ్ళు నేర్చుకుని మీ నుంచి ఏంటంటే కనుక లాభ పొంది మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని పక్కన అంటే పెట్టిన వ్యక్తులు ఇప్పుడు ఏంటంటే కనుక మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మళ్ళీ మీ సహాయం కోరుతారు. మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టిన వారు ఏంటంటే కనుక మీ కాళ్ళు పట్టుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే చీకొట్టిన వారే మీ దగ్గరికి రావటం ఖచ్చితంగా జరుగుతుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మంచితనం ఏంటంటే కనుక మళ్ళీ వాళ్ళని మీరు దగ్గరికి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. అధికంగా నమ్మటం వల్ల కూడా మీకు ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుందన్నమాట. మళ్ళీ మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని ఎంత పెట్టాలో అంతలోనే పెట్టండి, అలాగే చూస్తూ ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వచ్చారని మీరేం సంతోషపడిపోరు, వాళ్ళు మీ నుంచి దూరం అయిపోయారని ఏంటంటే కనుక ఏం ఆనందపడనమాట. వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, మనం కూడా మనుషులమే కదా, మనకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి కదా, మనం ఒకరికి హెల్ప్ చేస్తే భగవంతుడు మనకు కూడా హెల్ప్ చేస్తారు కదా అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు వారిని ఏంటంటే కనుక దగ్గరికి తీసుకుని వారి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తారని చెప్పొచ్చు. కానీ మనసు చాలా మంచి మనసు అండి, ఎవరికి కూడా అన్యాయం చేయాలని ఎప్పుడు కోరుకోరు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే స్వార్థంగా ఆలోచించినప్పుడు కూడా మనది మనం చూసుకున్నప్పుడు కూడా ఇతరుల గురించి కూడా ఆలోచించాలి అన్నట్టుగా ఉంటారు. ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏంటంటే కనుక పెద్ద పీట వేస్తారండి. చెప్పాలంటే ప్రతిదీ కూడా ఏంటంటే కనుక వీరి మీద భారం వేసేసుకుని ముందుండు నడిపిస్తూ ఉంటారనమాట. ఎవ్వరికి కూడా ఏంటంటే కనుక హాని కలిగించరు, మన వల్ల ఒకరు బాధపడకూడదు అనుకుంటూ ఉంటారనమాట ఈ వృషభ రాశి వారు. గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక నమ్మిన వారిని అంటే ఎప్పుడు కూడా మోసం చేయరండి, నా వాళ్ళు అన్నట్టుగా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. ఎవరితో ఎంత ఉండాలో ఒక్కొక్కసారి అంతే ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇలా ఎవరితో ఎంత మూవ్ అవ్వాలో వాళ్ళకంటే కూడా క్లోజ్గా కొంచెం మూవ్ అయ్యి ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అది చూసుకోండి. ఇక ఆ తర్వాత కనుక మనం గమనించుకున్నట్టయితే ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య అండి పూర్తిగా తొలగిపోతుందనమాట. డబ్బు రావటమే కానీ పోవదు అంటే పోదనమాట. డబ్బు ఎలా వస్తుందంటే కనుక ఒక చీటీ రూపంలో రావచ్చు, లేదంటే కనుక మీకు కొంచెం అంటే ఏదైనా వస్తు వాహనం అమ్మిన డబ్బు కూడా మీ దగ్గరికి రావచ్చు. అలా డబ్బు వస్తుంది కాబట్టి కొంచెం కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా కొంచెం సాడ్నెస్ అనేది పోతుంది. కొన్ని రకాల అప్పులను కూడా తీర్చుకుంటారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. ఖచ్చితంగా ధనం అయితే మీ చేతికి వస్తుందన్నమాట. ఇలా డబ్బు రావటం వల్ల ఏంటంటే కనుక చిన్న చిన్న వ్యాపారాలు చేయాలి, అలానే కాకుండా చక్కటి అభివృద్ధి ఉండాలి. వ్యాపారంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళ పరంగా కూడా బాగుంటుందండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత ఈ 3 రోజులు కూడా అండి చెప్పాలంటే కనుక 19వ తేదీ అంటే మనకు శనివారంతో కూడి వస్తుంది. 19వ తేదీ శని బాధలతో చాలా ఇబ్బంది పడిపోయారు. శని వల్ల కూడా చాలా సఫర్ అయిపోయారు. శని వల్ల ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా అనుభవించారు. శని లేదా మా జీవితంలో అంటే కనుక ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. శని ఉంది కాబట్టి కొన్ని పనులు ఏంటంటే కనుక పెండింగ్లో పడిపోవటం, అస్సలు కూడా ఆ పనులు కాకపోవటం, ఏదైనా అనుకుంటే జరగకపోవటం, కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, నమ్మిన వ్యక్తుల వల్ల కొంచెం మోసం జరగటం, ఇలాంటివి జరుగుతున్నాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా అండి శనివారం పూట ఏంటంటే కనుక వీలుంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి, లేదంటే దగ్గరలో శనేశ్వర ఆలయం ఉంటే అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, కానీ గుడికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక కాకి ఎదురు పడితే ఖచ్చితంగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు కాకి గనక ఒకవేళ కనిపించింది, కాకి కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే ఓం శనిశ్చరాయ నమః అనుకోండి మనసులో, మీకు మంచిదనమాట. శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, శని ఉంది కదా అని ప్రతిసారి కూడా శనిని మనం తిట్టకూడదు, నిందించకూడదు. శని శని అని పదే పదే మన నోటి గుంట అనకూడదండి. అలా అంటే ఏంటంటే కనుక మన జీవితంలో శని పెరిగి కష్టాలు ఏంటంటే చుట్టుముడతాయి, కష్టాల కూబిలో పడిపోతాం, కష్టాల వల్ల మనకు ఇబ్బందులు వస్తాయన్నమాట. అందుకే ఎక్కువగా శని అని మీ నోటి నుండి రాకుండా చూసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మనం గమనించుకున్నట్టయితే అంటే కాకి ఎదురొస్తే ఓం శనిశ్చరాయ నమః 3 సార్లు మనసులో అనుకోండి సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అంత అనుకూలత ఉండదు. అలానే కాకుండా ఏంటంటే అంత ఇబ్బందికరంగా ఉండదు, మధ్య రకంగా ఉంటుందన్నమాట. ఇంకా పని చేయాలి అన్నట్టుగా పని చేస్తూ ఉంటారు. పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా కూడా బాగానే ఉంటుంది. కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పర్వాలేదు, ధనం వస్తుంది కాబట్టి సర్దుకుందాంలే. కొంచెం వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయండి, వ్యాపార పరంగా కూడా కొంచెం ఏంటంటే కనుక మేము నష్టాలే చూస్తున్నాం అనుకునే వారికి ఏంటంటే వ్యాపారాన్ని మళ్ళీ మీరేంటంటే కనుక ముందులాగా చేసుకుంటారు. కొంచెం ఏంటంటే వ్యాపారం ఊపందుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇలా ఏంటంటే చెప్పాలంటే మీకు అంటే ఫ్యామిలీ పరంగా ఎక్కువగా సపోర్ట్ ఉంటుందండి. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఏదైనా సరే చెయ్యగలుగుతారు, చేస్తారు కూడా. ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్ కూడా బాగానే ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే కనుక అవసరం కోసం స్నేహం చేసి ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. ఫ్యామిలీలో కూడా ఏంటంటే కనుక నమ్మించి గొంతుకొస్తారండి. మోసం చేసిన వ్యక్తులు ఏంటంటే కనుక మళ్ళీ మీతో ఏంటంటే కనుక మాట్లాడి మళ్ళీ ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించటం లేదండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. పుష్కలంగా దైవానుగ్రహం అయితే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక 20వ తేదీ. 20వ తేదీ ఏంటంటే కనుక ఆదివారం కాబట్టి కొంచెం రెస్ట్ మోడ్లో ఉంటారు. ఆదివారం కాబట్టి పిల్లలతో గడపటం, ఫ్యామిలీతో బయటకు వెళ్ళటం, అవుటింగ్కి వెళ్ళటం, ఫ్రెండ్స్తో కొంచెం ఏంటంటే కనుక టైంని స్పెండ్ చేయటం, అలానే కాకుండా ఇష్టమైన ఆహారాన్ని తినటం, కొంచెం పెండింగ్లో ఉండే పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవటం, ఆలోచన పరంగా కూడా కొంచెం ఆలోచించటం, పురాతనమైన ఆస్తులు అంటే ఏవైనా ఉంటే వాటిని తీసేయాలని, లేదంటే కనుక వాటి మీద చర్చించటం, నలుగురితో కలిసి చక్కగా సరదాగా గడపటం, కొంచెం బంధువుల ఇంటికి వెళ్ళటం, ఇలాంటివి ఖచ్చితంగా మీ పర్సనల్గా ఉండే పనులన్నీ కూడా పూర్తి చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇబ్బంది అయితే లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆదివారం పూట మీరు వీలుంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా అండి ఏంటంటే కనుక వృషభ రాశి వారు కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. కష్టాల కూబిలో పడిపోతూ ఉంటారు. అంటే కష్టాల కోసమే పుట్టామా అన్నట్టు ఏంటంటే కనుక ఇబ్బందులు ఎదుర్కొంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా అండి ఆదివారం ఉంది కదా, అంటే 20వ తేదీ మనం చూసుకుంటే ఆ 20వ తేదీని ఏంటంటే కనుక 7 ఎండుమిరపకాయలను తీసుకోండి. అంటే మీరు అనుకోవచ్చు ఈ పరిహారం మాకు పనిచేస్తుందండి అంటే కనుక 100కి 100% మీకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే 7 ఎండుమిరపకాయలను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలు ఏంటంటే తొడమలు తీయకండి, చేతిలో పట్టుకోండి డైరెక్ట్గా. పట్టేసుకుని ఏంటంటే కనుక కష్టాలు అధికంగా వస్తున్నాయి, కష్టాల వల్ల సఫర్ అయిపోతున్నారు, కొంచెం నరదిష్టి కూడా ఉంది కదండి, నరదిష్టి వల్ల కూడా కొంచెం బాధపడుతున్నారు కదా. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా ఎండుమిరపకాయలు తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోండి. ఎవరికి వారు చేసుకోవచ్చు, లేదంటే కనుక మీ ఇంట్లో మీ భార్య కానీ మీ అమ్మలు కానీ లేదంటే కనుక నార్మల్గా ఎవరైనా సరే భర్తలు ఇలా మన పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళతో ఏంటంటే చేయించుకోవచ్చు, మనకు మనం కూడా చేసుకోవచ్చు అనమాట. ఎండుమిరపకాయలను తీసుకుని తల చుట్టూ 7 సార్లు తిప్పండి. 7 ఎండుమిరపకాయలు 7 సార్లు తిప్పి వాటిని ఏంటంటే కనుక చక్కగా బజార్లో పడేయండి. అలా అని మనం తొక్కే చోట పడేయకూడదు, అలానే ఇతరులు తొక్కే చోట కూడా పడేయకండి. మన వల్ల ఎవరికి హాని కలగకూడదు కదండి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి. కాబట్టి ఏంటంటే కనుక వాటిని కొంచెం దూరంగా పడేయండి. 3 దారులు కలిసే చోటు కానీ బజార్లో కానీ పడేయండి. అలానే మీరు ఏంటంటే కనుక అది పడేసిన తర్వాత అక్కడ ఏంటంటే కనుక 24 గంటల వరకు వెళ్ళకూడదనమాట. అలా ఏంటంటే అలాంటి ప్రదేశంలో పడేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అంటే ఇదేంటంటే కనుక 100% ఫలితం ఇస్తుందని మనం చెప్పలేం, కానీ ఒక 70% ఫలితాన్ని అయితే ఇచ్చే పరిహారం. దిష్టి దోషంతో పాటు ఏంటంటే కొన్ని రకాల ఇబ్బందులు పోతాయండి, కొంచెం కలిసి వస్తుందని చెప్పొచ్చు, కొంచెం బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఎంతో కొంత నరదిష్టి అంటే అంత పోదు, ఎంతో కొంత నరదిష్టి దిష్టి కూడా పోతుందన్నమాట. కొంచెం యాక్టివ్నెస్ అనేది ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక బద్ధకస్తం అంటే బద్ధకస్తులు ఉంటారు, కొంచెం బద్ధకంగా మనం ఫీల్ అవుతుంటాం కదా, అలాంటి బద్ధకం కూడా పోతుంది. చీటికి మాటికి దిష్టి తాకితే అనారోగ్య సమస్యలు వస్తాయి కదా, వాటి నుంచి విముక్తి కలుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, మార్పుని చూస్తారు. ఇది పడేసి వచ్చిన తర్వాత ఏంటంటే కనుక కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే పగటి పూట చెయ్యకండి, ఫలితం అయితే ఉండదండి. అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే కనుక రేపు మనకు అంటే చూసుకున్నట్టయితే 20వ తేదీ అంటే వృషభ రాశి వారికి 20వ తేదీ ఆదివారం కాబట్టి ఏం చేయండి అంటే కనుక సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత చేసుకోండి. 6 నుంచి మొదలుకొని రాత్రి 12 లోపు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చెయ్యండి. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే వృషభ రాశి వారు చెయ్యొచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితం రావటమే కానీ రాకుండా అయితే పోదండి, బాగుంటుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే 21వ తేదీ సోమవారం ఉంటుంది కాబట్టి శివుడి పూజ చేసుకోండి. అంటే శివుడిని పూజించటం, ఆరాధించటం, గుడికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేసుకోవటం, దీపారాధన చేయటం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. రాహుకేతు ప్రభావాలు కొన్ని గ్రహాలు అనుకూలించవు కదా, స్థితిగతులు బాలేక కూడా మనం బాధపడిపోతూ ఉంటాం. ధనం అనేది రాదు, ఆగిపోతుంది, సంపాదన పెరగదు, ఇలా కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి. అందరికి ఒకటే లాగైతే ఉండదు కదండి. కొందరికి కష్టం ఉంటుంది, కొందరికి నష్టం ఉంటుంది, కొందరికి సుఖాలు ఉంటాయి, కొందరికి దుఃఖాలు ఉంటాయి, కొందరికి బాధలు ఉంటాయి. ఇలా కాబట్టి ఏంటంటే కనుక ఇంట్లో శివుణ్ణి పూజించుకోండి, లేదంటే గుడికి వెళ్ళి పూజించుకోండి. ఆ తర్వాత ఏంటంటే శివలింగానికి పూజ చేసుకోండి. అంటే ఇలా మీరు నీళ్ళతో కానీ, పంచామృతాలతో కానీ, పాలతో కానీ, తేనెతో కానీ, లేదంటే నార్మల్గా చెంబడి నీటిని తీసుకొని అందులో చిటికెడంత విభూతిని కలిపి ఆ నీటితో కానీ నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఈ రోజంతా కూడా బాగానే ఉంటుంది. ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా ఈ రోజు ఉదయం నుంచి మొదలుకొని 2 గంటల వరకు కూడా మీకు అనుకూలంగా అంటే అనుకూలంగా ఉంటుంది. ప్రతి పని సక్సెస్ అవుతుంది, ఏది చేసుకున్నా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగం వ్యాపారం చేసే వాళ్ళకి అందరూ కూడా బాగుంటుంది. ఇంటర్వ్యూకి వెళ్ళినా 100% సక్సెస్ అవుతుంది, ఉద్యోగం వస్తుందండి. 2 గంటల వరకు కూడా ఏంటంటే కనుక మీ రోజు అన్నట్టు అనమాట. 2 గంటల నుంచి కొంచెం డల్లుగా ఉంటుంది, కానీ పనులు చేస్తారు, అంతా కూడా బాగానే ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. విద్యలో పిల్లలు బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో లాభాలుంటాయి, బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చేయి అవుతుంది. డబ్బు ఇస్తామన్న వాళ్ళు కూడా ఇస్తారు. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. కొంచెం ఏంటంటే కనుక హ్యాపీనెస్, ఉంటుంది. సాడ్నెస్ అనేది తగ్గిపోతుంది. ఓవరాల్గా చూసుకుంటే సోమవారం మీకు అనుకూలత 2 గంటల వరకు కూడా ఉంటుంది. ఏది చేసుకున్నా కానీ మీ లక్ ఏంటో కానీ మీకు బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. ఇలా ఉంటుందండి, మీకు అంతా కూడా బాగానే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మంచి ఫలితాలను అయితే పొందుతారండి మీరు.